హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం తెలియజేసిన విధంగానే కర్నూలులో N B K one zero nine చిత్రానికి సంబంధించిన షూటింగ్ ప్రారంభమైంది. పైన మీరు చూస్తున్నటువంటి ఆ video N B K one zero nine సెట్లో కర్నూలు రాక్ గార్డెన్స్లో నందమూరి బాలకృష్ణ అభిమాని అయినటువంటి ఒక ముస్లిం కుటుంబ సభ్యులతో కూర్చొని అభిమాని కొడుకుతో బాలయ్య బాబు సరదాగా మాట్లాడుతున్నటువంటి దృశ్యం. అనంతరం ఆ ముస్లిం అభిమానితో కలిసి భోజనం కూడా చేశారు. ఇప్పుడు ఆ దృశ్యాలని పైన మీరు వీక్షిస్తున్నారు. ఆ ముస్లిం అభిమాని కొడుకుతో నందమూరి బాలకృష్ణ వివిధ రకాల జోక్స్ వేస్తూ అతను ఏం తింటావని అడుగుతూ అతనితో సంభాషిస్తున్నారు. ఇది కదా నందమూరి బాలకృష్ణ యొక్క చిన్నపిల్లల మీద ఉండేటువంటి ప్రేమ, అభిమానం అని ఖచ్చితంగా చెప్పేస్తున్నాము. నందమూరి బాలకృష్ణకి చిన్నపిల్లలంటే ఎంతో అభిమానం, ఆప్యాయత, ప్రేమ. ఈ దృశ్యం బట్టి ప్రతి ఒక్క అభిమాని కూడా ఆనందపడిపోతున్నాడు, అబ్బురు పడిపోతున్నాడు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ దృశ్యాన్ని చూసేయండి. ఆ ముస్లిం కుటుంబ సభ్యులని ఆశీర్వదించండి.